పక్షి రాజు యవ్వనం వలె నీ యవ్వనము క్రొత్తదవుతుంది అని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు అంటే క్రీస్తు నందు మన ఆత్మ నూతన సృష్టిగా మారింది సెకండ్ కొరియన్ చాప్టర్ ఫైవ్ సెవెంటీన్ న్యూ క్రియేషన్ ఆఫ్టర్ ద రీక్రియేటివ్ వర్క్ ఆఫ్ ద హోలీ స్పిరిట్ ఏసుక్రీస్తును బట్టి మనము నూతన సృష్టి అయి ఉన్నాము వండర్ఫుల్ ఇప్పుడు నిజముగానే పక్షి రాజు యవ్వనము ఎంత క్రొత్తదవుతుందో మనకు తెలియదు కానీ మన యవ్వనమైతే ఏ సైను బట్టి కొత్తగా అయిపోయింది ఇది ప్రవచించిన ప్రవక్తకు ఇది కళ్ళ ముందు అది కనిపించకపోయినా ఫ్యూచర్ లో ఆయన గర్భము నుండి వచ్చిన ఆ యొక్క న్యూ జనరేషన్ కు ఇది సాధ్యమైంది హాలలోయ ఆయన గర్భము నుండి పుట్టిన యేసుక్రీస్తు గర్భము ద్వారా తిరిగి జన్మించిన మనమంతా దీనిని నిజముగానే మన జీవితంలో రుచి చూచాము దేవున్నా మనకి మహిమ గణత ప్రభావ కలుగు దాకా నవ్ యూ ఆర్ కంప్లీట్లీ రీన్యూడ్ రీక్రియేటెడ్ బ్రాండ్ న్యూ స్పిరిట్ ఇన్ జీసస్ నూతన సృష్టిగా మనం మార్చబడ్డాము